కోట్లాది మంది హిందువుల భక్తులు ఆరాధించే పవిత్రమైన టిటిడిని టార్గెట్ చేసి దుష్ప్రచారం చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీయాలనుకుంటే సహించేది లేదని టీటీడీ పాలకమండలి సభ్యుడు శాంతారాం నరేష్, జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆర్కే రోజా వైసీపీ నాయకులను హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ నాయకులకు దమ్ము ధైర్యం ఉంటే టీటీడీ పాలక మండలి ఏర్పడి 7 నెలల్లో ఎవరైనా ఒక్క రూపాయికి అవినీతికి పాల్పడి ఉంటే నిరూపించాలని ఆయన సవాల్ విసిరారు. గత 5 సంవత్సరాలలో అవినీతికి పాల్పడి నాటకాలు ఆడినందుకే ప్రజలు 11 సీట్లకే పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. టీటీడీపై ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తే రాబోవు ఎన్నికల్లో వైసీపీ పార్టీకి పుట్టగతులు లేకుండా పోతుందని ఆయన జోస్యం చెప్పారు. తిరుమలలో 2 రోజుల క్రితం క్యూలైన్లో వస్తున్న భక్తుల నుంచి వైసీపీ పార్టీకి చెందిన సోషల్ మీడియా అనామకుడు బీఆర్ నాయుడు ప్రభుత్వం పాలనపై వ్యతిరేకంగా నినాదాలు చేయడం పథకం ప్రకారమే జరిగిందని తెలిపారు. ప్రతి నెల ఏదో ఒక దుష్ప్రచార కార్యక్రమాన్ని టీటీడీపై చేయడం తగదని అన్నారు. బీఆర్ నాయుడు పాలక మండలి అధ్యక్షుడిగా సక్రమైన పాలన అందిస్తున్నారని, భక్తులకు ఎప్పటికప్పుడు కలిసి వారి అభిప్రాయాలను సేకరిస్తున్నారని తెలిపారు. టీటీడీ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీటీడీ పాలక మండలి బీఆర్ నాయుడు అధ్యక్షతన భక్తులకు మెరుగైన సేవలు అందించడంలో విశేషంగా కృషి చేస్తున్నారని ఆయన కొనియాడారు. వైసీపీ నాయకులు వీలుంటే సలహాలు ఇవ్వాలే కానీ ఇలా విమర్శలు చేస్తూ కార్యక్రమాలు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు.
తిరుమల Tirupati దేవస్థానం నందు క్యూ లైన్ లో ఒక వైఎస్ఆర్సీపీ అనామకుడు chairman down down, EO down down అనడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అన్ని సౌకర్యాలు తిరుమల Tirupati దేవస్థానం చంద్రబాబు నాయుడు గారు, మా దైవం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు బిఆర్ నాయుడు గారి అధ్యక్షతన గత గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారు ఒక సంవత్సరం అయింది. బోర్డు వేసి సుమారు 7 నెలలు పూర్తవుతుంది. 7 నెలలు మీకు అందరికీ బాగా తెలుసు, మీడియా మిత్రులందరికీ మాకంటే మీకే ఎక్కువ తెలుసు. ఈ 7 నెలల కాలంలో తిరుమల Tirupati దేవస్థానాన్ని ప్రక్షాళనే కాకుండా అన్నప్రసాదాలు పంచడంలో కానీ సుమారు 1,00,000 మంది రోజు అన్నప్రసాదాలని స్వీకరిస్తున్నారు. ఒక కార్యక్రమం జరిగితే, ఒక రథసప్తమి రోజు కానీ బ్రహ్మోత్సవాల రోజు కానీ ఏదైనా పెద్ద కార్యక్రమాలు జరిగితే ఆ కార్యక్రమాలు అయిన తర్వాత చైర్మన్ గారు, ఈఓ గారు, జేఈఓ గారు, బోర్డు మెంబర్లు భక్తుల్లోకి వెళ్ళి మీకు ఏ సమస్యలైనా ఉంటే మాకు డైరెక్ట్ చెప్పండి, మీకు అన్నప్రసాదాలు కరెక్ట్గా ఇచ్చారా, క్లీనింగ్ కరెక్ట్గా ఉందా, ఈవెన్ బాత్రూములు కూడా కరెక్ట్గా ఉందనేసి భక్తుల అభిప్రాయాలు తెలుసుకోవడం కూడా గత 7-8 నెలలుగా మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర అంత ధైర్యంగా పోయి అడుగుతున్నామంటే మేము చేసే పనిలో క్వాలిటీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు చెప్పే ఆదేశాల మేరకు నేను నడుచుకుంటున్నాం, ఈఓ గారు, జేఈఓ గారు, మా చైర్మన్ గారు చెప్పేదాన్ని తూచా చెప్పకుండా పాటిస్తున్నామని. ఈ వైఎస్ఆర్సీపీ నాయకుడు కాకినాడకు సంబంధించి ఇది పథకం ప్రకారమే చేశారని మేమందరూ వైఎస్ఆర్సీపీ లీడర్స్ పథకం ప్రకారమే చేశారని కూడా మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే బోర్డు అయిన తర్వాత ప్రతి నెలకు ఒక కార్యక్రమంగా పెట్టుకొని ఈ వైఎస్ఆర్సీపీ లీడర్లు, జగన్ ప్రభుత్వం, ఈ కరుణాకర్ రెడ్డి, ఈ రోజా వీళ్ళంతా తిరుమల టార్గెట్ చేసుకున్నారు. ఎందుకంటే గవర్నమెంట్లో, ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇప్పుడు చేస్తుండే విషయాల్లో ఏది వాళ్లకు దొరకలేదు మైనస్ పాయింట్లు. ఒక హిందూ ధర్మాన్ని, ఒక హిందూ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా నడుచుకోవాలనేసి తిరుమల Tirupati దేవస్థానం ప్రతి నెల ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. అంటే వీళ్ళు ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమాన్ని చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతీయాలని ఈ వైఎస్ఆర్సీపీ లీడర్లు క్యూ లైన్లో చైర్మన్ డౌన్ డౌన్ పాలు ఇవ్వలేదు, పాలు ఇవ్వలేదని చైర్మన్ డౌన్ డౌన్ అనడం ఏంటంటే ఇది నీకు ఇవ్వలేదంటే అక్కడే మా అధికారులు ఉన్నారు, అక్కడే మా గుడికి సంబంధించిన టెంపుల్కి సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు అక్కడే ఉన్నారు. వేడి వేడిగా ఈ గత 10 నెలలుగా అన్నప్రసాదంలో కానివ్వండి, పాల్లో కానివ్వండి, తెల్లవారు 5 గంటల నుండి రాత్రి 11:30 12 గంటల వరకు కూడా నిత్యం ఎక్కడ కానీ పిల్లోళ్ళకు కానీ వేడి వేడిగా ఎక్కడ కంప్లైంట్ లేకుండా జరిపిస్తున్నారు మా బిఆర్ నాయుడు గారి అధ్యక్షతన. ఎందుకు మీరు తిరుమల Tirupati టార్గెట్ చేస్తున్నారు? మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము మా ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మేము ఒక్క రూపాయి అవినీతికి ఎక్కడైనా పాల్పడి ఉంటే మా బోర్డు కానీ, మా బిఆర్ నాయుడు గారి అధ్యక్షుడు కానీ, మా అధికారులు కూడా చెప్తున్నాను, మా అధికారులు కూడా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి, ఒక్క టికెట్ మా బోర్డులో మీ మాదిరి టికెట్లు వ్యాపారం చేసే బోర్డు కాదు ఇది. సుమారు 1600 కోట్ల రూపాయలు కమిషన్లు మేము ఆపామనే, దీనికి ఇంజనీరింగ్ వర్క్లు మొత్తం ఆపామనేసి మీరు ఈరోజు తిరుమల Tirupati పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు. నేను కరుణాకర్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నా, ఈ 10 నెలల్లో మేము ఒక్క రూపాయి అవినీతికి ఎక్కడైనా పాల్పడింటే మీరు ఏం చెప్తారో దానికి మేము తలంచుతామని కూడా ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం. ఇది మంచిది కాదు. తిరుమల Tirupati దేవస్థానాన్ని మీరు టార్గెట్ చేయొద్దండి. మనం వాళ్ళందరూ భక్తులు, ప్రపంచంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవాలయం కాబట్టి అతని దగ్గర మన నాటకాలు వద్దు. నువ్వు గత 5 సంవత్సరాల నాటకాలు ఆడి కేవలం 11 సీట్లు కొట్టావు. మళ్ళీ అదే నాటకాలు నువ్వు చేశావంటే నీ పార్టీ పుట్టగతులు లేకుండా పోతుందని కూడా ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.
One of the big visionary leader is Chandrababu Naidu. అది అందరికీ తెలుసు. ఎలా అంటే మాకు చాలా బాగా తెలుసు కర్ణాటక వాళ్ళకి ఎంతో బాగా మీరు ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేశారనేసి, అఖండ ఆంధ్రప్రదేశ్ని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తూ ఉండే అట్లా వ్యక్తిని మీరు వెనకాల ఈడిస్తే మన దేశం అంటే ఇడీ దేశంలో ఇది పెద్ద న్యూస్ అవుతుంది. దాని లోపల దేవస్థానంని చాలా అంటే వ్యవస్థితంగా హిందుత్వాన్ని చంపేకి, హిందుత్వాన్ని దీన్ని కోల్చేకి ఇడీ దేశంలో చేస్తున్నారు. దాంట్లోపల ఆంధ్రప్రదేశ్లో అదిను మన Tirupati లో చేస్తూ ఉండేది చాలా దారుణమైన విషయము. ఎలా అంటే హిందుత్వము ఉలుసుకో ఉండేది ఇక్కడ. అంటే మన హిందుత్వంలో ఉండే అట్లా దేవస్థానాల్లో చాలా గొప్పమైన దేవస్థానం, దీన్ని భూవైకుంఠం అంటారు. భూవైకుంఠంలో దేవుడు నిజంగానే అంటే ప్రత్యక్ష దేవుడు ఉన్నాడు అనేసి అందరూ జనాలు వచ్చేది. ఈ గతంలో ఎవరెవరు ఏమేమి చేస్తారు, వాళ్ళ నాన్న కానీ, వాళ్ళ అప్ప అన్న కానీ, తమ్ముడు కానీ, అక్క కానీ, అంటే నేను ఎవరికి పేర్లు చెప్తాలే, ఇట్లా వేరే వేరే వాళ్ళు ఎవరెవరు చేసారో అదనంతా అనుభవించినారు. ఇట్లా విషయాల్లో మీరు రాజకీయం తేకూడదు అనేసి మా బిఆర్ నాయుడు గారు ఫస్ట్ డేనే రాజకీయం చేయకూడదు, రాజకీయం చేసే వాళ్ళపైన మేము కఠినమైన క్రమ జరిగిస్తామని చెప్పారు, అరెస్ట్ కూడా చేస్తామని చెప్పారు. ఇలా చేస్తే ముందున దినాల్లో మనకి రాజకీయం ప్రభావము కొండ మీద రాకూడదు. ఎప్పుడు వచ్చిన లేదు. అది టీడీపీ వచ్చిన తర్వాత మన చంద్రబాబు ప్రభుత్వంలో ఎప్పుడు రాజకీయం అక్కడ చేయలేదు ఈ రోజు వరకును. ఎందుకంటే హిందుత్వ ప్లస్ దేవుని పైన అంత నమ్మకం ఉంది వాళ్ళకి. నమ్మకం లేకుండా వాళ్ళు రాజకీయం చేస్తూ ఉండేది పైన ప్రభుత్వం నుంచి పెట్టి ఈ ప్రభుత్వం వరకు. దీన్ని మనం ఏం చేయాలా అనేది మీ మీడియా ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న అడిగరి, ఇట్లా ప్రశ్నలు అడిగి ఇట్లా సమాధానాలు చేసిందనే దాన్ని అక్కడ మన మెట్లు ఎంత బాగా పెంచాలి అనేసి, అలాంటి విశ్వం చూసే అట్లా జాగాని మనము ఈ చోట్ల రాజకీయం చేయకూడదు అనేది నా ఒక అభిప్రాయము.